అందరికీ శరణార్థి. ఇక మీ నరసన్న రానే వచ్చిండు. ఇవాళ ఏదైనా ఏమైనా బరాబర్ చెప్పుకుందామా? చలో అచ్చవెందుకు పోదాం పారి. మేము ఆడి తప్పనోళ్ళం, పలికి బొంకనోళ్ళం, మాకు ఏలు పెట్టి చూపించే మొగోడే లేడు ఈ తెలంగాణలో అని శుద్ధపూస పలుకులు పలికిన ఆనాడు వామ్మో ఇక నేనెందుకు కానీ పెద్ద మనుషులకు వస్తున్న మాటలు. అసలు ఏమంటున్నారు, ఏంది ఏం కథ అంటే బంగారం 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 ముచ్చటే ముంగడేసుకుంటున్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పెళ్లిళ్ళ సీజన్ అవుతున్నాయి కదా, గది కథ. ఇక మరి అసలు కథ ఏందో ఇందాం మరి పెద్ద మనిషి ఏమంటుండు.
దున్నకుండా జల్లితే కొయ్యకుండా వండినట్లు తులం బంగారం తులం బంగారం అని ఆనాడు congress వాళ్ళు పదం పాడిర్రు. మరి ఏది ఇప్పుడు పేదోళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునే సీజన్ ఎండాకాలం ఇప్పుడైనా పెళ్ళిళ్ళు చేసుకునేది. కళ్యాణ లక్ష్మి పథకం పేరు మీద లచ్చతో పాటు తులం బంగారం వస్తుందని ఆశపడతారు. ఇక దుత్తకు పాల రుచి తెలుసా అన్నట్టు మోసపోయిర్రు. ఇప్పుడు దున్న దగ్గర వీణ వాయించినట్లు కంగారు కంగారు అవుతున్నారు. ఇప్పుడు ఇది మనసులో పెట్టుకొని పార్లమెంటు ఎలక్షన్ల పండుగలో జనాలు కర్రుగాల్చి వాత పెడతారు అని కేసీఆర్ అనుకొస్తుండుల్లా. ఇగో ఇనూరి ఏమంటుండో సారు.
కళ్యాణ లక్ష్మి కాదు వీళ్ళు ఇచ్చేది, మేము తులం బంగారం కల్పిస్తామని మాట్లాడింది. మార్కెట్లో ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి తులం బంగారం కొందామంటే దొరుకుతలేదా? ఎందుకు ఇస్తలేరు నాకు అర్థం కాదు. నిన్న 3 తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు విపరీతమైన పెళ్లిళ్ళైనాయి. వాళ్ళందరూ ఆశపడ్డారు, మాకు వస్తుందేమో తులం బంగారం అని. మీకు ఓటు కూడా వేసిండ్రు, అందుకే మీ గవర్నమెంట్ వచ్చింది. మీకు తులం బంగారం దొరకలేదా? దీని సంగతి ఏంది? ఇది కూడా మిమ్మల్ని తరుముతారు ప్రజలు, ఇది కూడా మీ రెఫరెండం కిందకే వస్తుంది. తులం బంగారం రాని వాళ్ళందరూ congress పార్టీ కర్రు కాల్చి వాత పెట్టాలి, గ్యారంటీ.
నమ్మి నమ్మి నాకేం సాయం చేస్తావంటే నీ పెళ్లికి నేను ఎదురు రాకపోవడమే అన్నట్టుంది congress వాళ్ళ కథ అని పెదమనిషి కేసీఆర్ తులం బంగారం ముచ్చట ముంగటేసి నందరాయని భాగ్యము నక్కలకు కుక్కలకు అన్నట్లు చేసిండు రేవంతం అని అగ్గి మీద గుగ్గిలం అవుతుండుల్లా కేసీఆర్ సారు.
ఒకనికి పుట్టిన పిల్లను ఒకడు ముద్దాడినట్టు మేము చేసిన వ్యవహారానికి ఇవాళ వీళ్ళు ఎందుకు సై కొడుతుర్రు congress వాళ్ళు? ఆనాడు చేసింది మేం కాదా? దీనికి బునాది పోసింది మేం కాదా? ఇవాళ ఎందుకు మమ్మల్ని పల్చి పులుసు కంటే పల్చక చేసి మాట్లాడుతుర్రు అని హరీశమయ్య అంటే ఇగో దానికి బదులుగా మరి ఇప్పుడు బట్టి ఏమంటుండో ఏం కథ ఇందాం మరి.
మేమిచ్చిన ఉద్యోగాలే, మేమేసిన ఉద్యోగాలే, నిరుద్యోగులకు మంచి రోజులు వచ్చే టైంలోనే మా నోట్లో మట్టి కొట్టిర్రు, అధికారం ఉడవీకిర్రు, మరి మీరు చేసిన ఉద్దారకం ఏంది అని హరీష్ రావు ఆంబాయం వెళ్ళబోసుకొని దంచుడు దంచుతుంటే ఇక దీపం ఉండంగా నిప్పుకు దేవులాట అన్నట్టు నిరుద్యోగులు ఆదుకున్న వాళ్ళు మేమే అని బట్టి లొట్టి మీది కాకి లెక్క కయ్య కయ్య మొత్తుకుంటా రాగం ఎత్తుకుండుల్లా ఇనురి ఓసారి.
ఆనాడు ఈ రాష్ట్రంలో తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం అనేటువంటి ఆలోచన మర్చిపోకుండా వచ్చిన 3 నెలల్లోనే దాదాపు 30,000 ఉద్యోగాలు 30,000 ప్రభుత్వ ఉద్యోగాలు నియామక పత్రాలని వాళ్ళందరినీ పిలిచి నగరం నడిబొడ్డున పెద్ద సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరి కుటుంబ సభ్యులతో పాటు నియామక పత్రాలు అందించినటువంటి ఘనత కూడా కేవలం 3 నెలల్లో ఎవరు చేశారంటే కేవలం మన ప్రభుత్వం తప్ప ఇంతవరకు ఎవరు చేయాలి ఈ రాష్ట్రం తెచ్చుకుంటాం. ఏ నిరుద్యోగ యువతి యువకులు నిరాశ నిస్పృహలు గురి కాకుండా ఉండాలనే ఆలోచనతో పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేస్తామని చెప్పాం, చేశాం. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పాం, ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించాం. హైదరాబాద్ నగరానికి ఎటువంటి రుగ్మతలు లేకుండా అద్భుతంగా ఉండేటువంటి నగరంగా తీర్చిదిద్దాలి. తల్లిదండ్రులు, పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఉన్న తన బిడ్డ క్షేమంగా ఉందనేటువంటి నమ్మకం ఉండేటట్టుగా లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేస్తూ డ్రగ్ ఫ్రీ నగరంగా కూడా హైదరాబాద్ నగరాన్ని మార్చాలి. అంటే హైదరాబాద్ నగరంలో డ్రగ్ అనేటువంటి మాట ఎత్తితే తాట తీస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కఠినమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతాం. ప్రతి తల్లిదండ్రులు, ప్రతి బిడ్డ తల్లిదండ్రి ఇవాళ నిశ్చింతగా హైదరాబాద్ నగరంలో తన బిడ్డ క్షేమం గురించి ఆందోళన చెందకుండా ఉండేటట్టుగా కార్యాచరణ ప్రణాళిక చేసి వాటి ప్రత్యేకమైన నిధులు ఇచ్చి ముందుకు పోతా ఉన్నాం.
30,000 ఉద్యోగాలు 3 నెలల్లో ఇచ్చిన ఘనత మాది, మా ప్రభుత్వానిది. ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీ మేరకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసినాం. ఇంకా ఎక్కువ పోస్టులు కలిపి గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేసినాం అని బట్టి అంటుంటే, మరి మా సంగతి ఏంది బట్టి? డిసెంబర్ 3 తారీఖు నాడు మిమ్మల్ని గద్దెనెక్కిస్తే 9 తారీఖు నాడు రుణమాఫీ చేస్తామంటిరి, కొత్త రుణాలు తీసుకోమంటిరి. ఇంతవరకు 4 నెలలు గడుస్తున్నా అసలేదాయ్ పసలేదాయ్. మళ్ళా వానాకాలం సీజన్ దగ్గరికి వస్తుంది. కొత్త అప్పులు ఇయ్యమంటే బ్యాంకు వాళ్ళు కొర్రీలు పెడుతుర్రు, లోన్లు ఇస్తలేరు. ఇప్పుడు మేము ఏం చేసి బతకాలి, ఎట్లా బతకాలి అని రైతులు పాపం లబోదిబో మొత్తుకుంటున్నారు నుల్లా.
కొండలోన కోనలోన కాడెడ్ల దున్నుకుంటూ కండలతో కొండల పిండి చేసి పగలనక రాత్రనక ఎండనక వాననక ఒళ్ళు వంచి చెమట కార్చిన కడుపు నిండిన బతికే ఎవరిది? రైతులది. ఇక వీళ్ళది మొత్తం అడక తినే బతికే అయిపోతుందట రోజు రోజుకు. గద్దెలెక్కి గారెడ చేసి గరీబుల దోపిడీ చేసి కోట్లు కోట్లు సంపాదించే దొంగలు ఏలే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో దోపిడీల దొరబాబులు అయ్యేది ఎవరు? ఇక ఎవరు ఏంది ఏం కదా? మరి అడక తింటల బతికెట్లా ఉంది, రాజకీయం చేస్తున్న బతికెట్లా ఉంది, కొసకు ఏమైతుంది అనేది ఇగో ఈ అన్న మాత్రము పూస గుచ్చినట్టుగా తోసి పోకుండా రామసక్కని ముచ్చట ముంగడేసుకుంటులా ఇందాం పారి.
హబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ రామకోటి సల్లగుండా పుట్టి నేర్చిండో పుట్టక నేర్చిండో కానీ కడుపులో పుట్టెడు బుద్ధులున్నాయుల్లా. నాకు తెలిసి ఈ మనిషికి చిన్నగున్నప్పుడే గోరు ముద్దలు తింటప్పుడే 100 బుద్ధులు నేర్పినట్టుల్లా ఈయన తల్లిదండ్రులు. ఇగో రాజకీయ నాయకునికి బిచ్చగానికి తేడా ఎట్లా ఉందో ఇడమర్చి చెప్తుండు ఇనురి ఓసారి.
ఆయన నాలుగిండ్లు దోసుకొని తింటుండు, ఈయన నాలుగిండ్లు అడుక్కొని తింటుండు. అదే తేడా, వేరే ఏం లేదు. కానీ అడక తినేటటువంటి బిచ్చగాడు బిచ్చగాడిగానే ఉండిపోతున్నాడు జీవితం మొత్తం. ఈ దోసుక తినే రాజకీయ బిచ్చగాడు మాత్రం వేల కోట్లకి ఎదిగిపోతున్నాడు.
ఉదాహరణకు ఒక రాజకీయ నాయకునికి, ఒక ఎమ్మెల్యేకు, ఒక ఎంపీకి జీతం ఎంత? ఎమ్మెల్యే జీతం 2,30,000. అట్లా సంవత్సరానికి ఎంత? 5 ఏళ్లకి ఎంత? 1,38,00,000. ఎన్నికల అఫిడవిట్లో దాఖలు చేసినప్పుడు మరి 1,38,00,000 మాత్రమే అదనపు ఉండాలి కదా, ఉండదు. పోయి చూడండి, సిబిసిఐడి పెట్టండి, ఈడీ సోదాలు చేయండి, మీ దమ్ముంటే లక్షల వేల కోట్లకు ఎదిగిపోతున్నారు. అంటే ప్రజల సొమ్ము మొత్తం దుర్వినియోగం చేసుకుని ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర కూడబెట్టడానికేనా ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ బిచ్చగాలుగా మారి మీ కోట్లేసింది? మీ కోట్లేసే యంత్రాలుగా, పల్లకీలు మోసే బోయిలుగా, జిందాబాదులు కొట్టే కార్యకర్తలుగా, రాజకీయ బానిసలుగా మిగిలిపోయినా మేమంతా. మీ కోట్లు వేసి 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 బిచ్చగాలుగా మిగిలిపోయినా మేమంతా. జీవితం మొత్తం బిచ్చగాలుగా మారిపోయినాం. ఏది ఒకవేళ మా డెవలప్మెంట్ కోరుకుంటే అసలు ఓట్లేసింది మా డెవలప్మెంట్ కోసమా, మీ డెవలప్మెంట్ కోసమా? మీ డెవలప్మెంటే కనపడుతుంది ఎక్కడైనా సరే స్వాతంత్రం వచ్చిన కానుంచి. ఒకవేళ మా డెవలప్మెంట్ కోసం కోరుకున్నట్టయితే ఏది సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడు గూడు, విద్య, ఉద్యోగం, వైద్యం ఏది? అవి అందక నకనక చచ్చిపోతున్నారు మీ కోట్లేసి.
మరి ఈ సమాజంలో మార్పు బాగానే కోరుకుంటున్నావు కానీ ఎవరు మారాలనో గది కూడా ఇప్పి చెప్పరాదే రామకోటనా?
ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి, 130 కోట్ల మంది మారవలసిన అవసరం లేదు. కేవలం ఇప్పుడు చెప్పినటువంటి సీఎంలు, పిఎం మారితే భారతదేశం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. వాళ్ళు నిజాయితీ పరులు, వాళ్ళు నీతి పరులు, వాళ్ళు ధర్మం, వాళ్ళు న్యాయం, వాళ్ళ లోపల యొక్క నిజాయితీ అనేది చాటుకుంటే ఈ భారతదేశం అంతా సుభిక్షంగా ఉంటుంది. అన్ని దేశాలను తలదన్నే దేశంగా మిగిలిపోతుంది మన భారతదేశం.
దిక్కులేని ఇల్లు దయ్యాల నిలయం అన్నట్టు పేదోళ్ళ పెద్ద దిక్కుగా వచ్చి బాగానే ఆర్చుకుంటున్నారు నాయకులు. కానీ మరి ఇప్పటి సంగతి ఏందో గది కూడా ఇప్పి చెప్పే రామకోటనా?
మీరు 15 రోజుల్లో మాయ చేసేసి ఓట్లు వేయించుకుంటున్నారు. ఇదే నా ప్రజాస్వామ్యం. అందుకే మీరు మారండి, సీఎంలు మారండి, పిఎం మారాలి. సీఎం మారితే వాళ్ళ కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మొత్తం మారుతారు, పిఎం మారితే వాళ్ళ కింద ఉన్నటువంటి ఎంపీలు మొత్తం మారుతారు. తీయండి, చిట్టా తీయండి. ఓడిపోయిన ఎమ్మెల్యేలది, గెలిచిన ఎమ్మెల్యేలది, ఓడిపోయిన ఎంపీలది, గెలిచిన ఎంపీలది ఆస్తులు సోదా చేయండి. భారతదేశం ధనవంతుల దేశం అయిపోతుంది, కోటీశ్వరుల దేశం అయిపోతుంది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోట్లు కోట్లు లక్షాధికారులు అవుతారు. మన సొమ్ము మన దగ్గరనే పెట్టుకొని ఇతర దేశానికి పోయి మన వాళ్ళంతా సౌదీ అరేబియా పోయి, అమెరికా, లండన్ పోయి, దుబాయ్ పోయి బతుకుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికి సిగ్గు లేదా? వలస పోతున్నాను మన జనం. వాళ్ళ పాపం దాకదా? వాళ్ళ ఉసురు దాకదా? మిత్రమా, సీఎంలకు పీఎంలకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, మీరు నిజాయితీగా ఉంటే భారతదేశం సుభిక్షంగా ఉంటది.
ఇన్నారులా ఇప్పటి నాయకులు ఎట్ట తయారయ్యారో, దున్నబోతే దూడలలో ఎన్నబోతే ఎద్దులలో అన్నట్టు ఉండే. ఇగో ఈ నాయకులు మారితేనే దేశం తలరాత మారుతుందని చెప్పుకొస్తుండ్రులా ఈ రామకోటి అన్న.
ఎట్టున్నాయి ముద్దుగున్నాయా సుదులు? ఇక రేపు మళ్ళీ గిదే ఎలా కలుసుకుందాం. అంతవరకు దాకా నమస్తే.